అవునా కదా? మరి మీరందరూ పెట్టుకున్న దరఖాస్తులకు తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆ పథకాలు అందించే బాధ్యత కూడా నేను మళ్ళీ ఒకసారి తీసుకుంటూ అర్హులైన ప్రతి ఒక్కరికి చేర్చే విధంగా ప్రయత్నిస్తానని కూడా మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు మన ముందు వంశన్న ఉన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాష్ట్రంలో మనం గెలిచినామో, రేవంత్ అన్నని ముఖ్యమంత్రి చేసుకున్నామా లేదా? మరి అక్కడ పైన కూడా మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందామా? మరి దానికోసం మీరు ఎవరికి ఓటేయాలి? వంశన్నకు ఓటేయాలి, చేతి గుర్తుకు ఓటేయాలి, అవునా కదా? ఇలానే మీ అందరు కూడా ఏ విధంగా అయితే మీరు నన్ను ఆశీర్వదించిండ్రో అదే విధంగా వంశన్నని కూడా ఇంకొంచెం ఎక్కువ ఆశీర్వదించి ఆయనని ఈ రోజు మనం పార్లమెంట్ కనుక పంపించినట్లయితే తప్పకుండా వంశన్నతోని కొట్లాడి మరి వాళ్ళ నిధుల నుంచి కూడా మనం కొన్ని నిధులు తెచ్చుకొని మన ప్రజల కోసం ఉపయోగిస్తామని కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ, ఎక్కువ నిధులు తెచ్చుకుంటా అది కాదు కానీ అన్ననే కాబట్టి తప్పకుండా కొట్లాడతా, అన్న చూస్తారు కానీ తప్పకుండా కొట్లాడి మరీ తెచ్చుకుందాం. ఏ ఉన్నా కూడా ఏ హామీలు కూడా వెనుకకి అడుగు వేయకుండా ప్రతి అడుగు ముందుకే వేసుకుంటూ ముందుకెళ్తాం. కాబట్టి ప్రజల కోసం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీని మనం మళ్ళొక్కసారి ఓటేసి ఎంపీ ఎలక్షన్ లో మనం గాని మన వంశాన్ని గెలిపించుకుంటే తప్పకుండా మనకి ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఒక్క హామీలు కూడా ఆయన ద్వారా చేసినంత సాయం ఆయన కూడా చేస్తారు. కాబట్టి ఈ రోజు మీ అందరికి ఒకటే విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రానున్న రెండు నెలల్లో లోక్సభ ఎలక్షన్లు, మరి మీరందరూ ఓటేస్తారని నమ్మకం నాకైతే ఉంది. మరి వేస్తారా వేయరా? ఏ గుర్తుకేస్తారు? నాకు చేలు అయితే కనిపిస్తలేవు, ఏ గుర్తుకేస్తారు? చేతి గుర్తుకేస్తాం కదా. మరి మీ అందరి ఆశీర్వాదం ఇలానే కొనసాగాలని కోరుతూ సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తప్పుడు చెప్పాలా లేదా మరి మనం? మరి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.